అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నమస్తే.
కథ పేరు అహంకారపక్షి. ఒక అడవిలో అందమైన నెమలి, తన పేరు చతుర ఉండేది. అతని రెక్కలు రంగురంగుల మణుల్లా మెరిసేవి. అతను పురివిప్పినప్పుడల్లా అడవిలోని జంతువులని చూసి ఆశ్చర్యపోయేవి. కాని చతురకు ఒక పెద్ద లోపం ఉంది. అతను ఎంతో గర్విష్టి. అతను అందమే గొప్పది అని నమ్మి ఇతర పక్షులను తక్కువగా చూసేవాడు. ఒకరోజు చతుర సరస్సు దగ్గర నృత్యం చేస్తున్నప్పుడు అక్కడే ఒక చిన్న గుబురిపిట్ట చిక్కీ కనిపించింది. చిక్కీ సాధారణమైన గోధుమ రంగు రెక్కలతో అందంగా కనిపించేది కాదు. చతుర నవ్వుకుంటూ అన్నాడు, ఏమిటి చిన్న పిట్ట, నువ్వు ఎంత అలంకారహీనంగా ఉన్నావు. అడవికి నీ వల్ల ఏం ప్రయోజనం? నన్ను అందరూ ఆరాధిస్తారు, కాని నిన్నెవరూ గమనించరు. చిక్కీ మృదువుగా నవ్వి, ఓ చతుర, అందం అన్నది అంత ముఖ్యమైనది కాదు. ప్రతి జీవికి దాని ప్రత్యేకమైన శక్తి ఉంటుంది అని చెప్పింది. చతుర గట్టిగా నవ్వుతూ, శక్తా? నీలాంటి చిన్న పక్షి ఏం చేయగలదు అని అన్నాడు. అంతలోనే ఆకాశంలో దట్టమైన మేఘాలు ఏర్పడ్డాయి. గాలులు గట్టిగా వీచాయి, ఉరుములు మోగాయి. అడవిలోని జంతువులన్నీ చెట్ల కింద దాక్కున్నాయి. కాని చతుర మాత్రం చాలా కష్టాల్లో పడిపోయాడు. అతని భారీ రెక్కలు పూర్తిగా తడిచిపోయాయి. అతను ఎగరలేకపోయాడు. చిక్కీ ఈ దృశ్యం చూసి బాధపడింది. చతుర తనను అవమానించినా చిక్కీ మాత్రం మంచితనాన్ని చూపించింది. తన రెక్కలతో వేగంగా ఎగిరిపోతూ చిక్కీ అరిచింది, చతుర, త్వరగా నన్ను అనుసరించు. ఈ తుఫాను పూర్తయ్యేంత వరకు సురక్షితమైన స్థలం ఉంది, అక్కడికి రండి. చతుర తొలుత సందేహించాడు. ఒక చిన్న పక్షి నిజంగా తనను కాపాడగలదా? కాని వేరే మార్గం లేదు. తను బలహీనంగా ఉన్నాడు. అతను చిక్కీ వెనుక నడుచుకుంటూ వెళ్ళాడు. చిక్కీ అతన్ని ఒక పెద్ద చెట్టులో ఉన్న ఓ గుహలోకి తీసుకెళ్ళింది. చెట్టు లోపల ఇద్దరు వర్షం నుండి రక్షించబడ్డారు. తుఫాను భయంకరంగా కురుస్తున్నా వారు సురక్షితంగా ఉన్నారు. చతుర చిక్కీని కృతజ్ఞతతో చూశాడు. చిక్కీ, నేను పొరపాటు చేశాను. అందమే అతి గొప్పది అనుకున్నాను. కాని నువ్వు నన్ను కాపాడేంత తెలివితేటలు మరియు మంచితనాన్ని చూపించావు. ధన్యవాదాలు.
చిక్కీ మృదువుగా నవ్వి, ప్రతి జీవికి దాని ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. అందం చూసి గర్వపడకూడదు. నిజమైన గొప్పతనం తెలివితేటలు, సహాయం చేయడంలో ఉంది. ఆ రోజు నుండి చతుర గర్వాన్ని విడిచిపెట్టాడు. అందరికీ గౌరవంగా ప్రవర్తించాడు మరియు అందం కంటే తెలివితేటలు, మంచితనం మిన్న అని నేర్చుకున్నాడు. కథ నుండి నేర్చుకోవాల్సిన పాఠం: అందం మాత్రమే కాదు, తెలివితేటలు, మంచితనం నిజమైన గొప్పతనం. సహాయం చేయడం ద్వారా మన గొప్పతనం బయటపడుతుంది.